హాయ్ అండి, welcome to Pranee cute videos అండి. మీకు ఇదివరకు డ్రాగన్ ఫ్రూట్ గురించి చూపించాను కదా. డ్రాగన్ ఫ్రూట్కి ఎప్పుడు ఇది పైన మొగ్గ వచ్చి పువ్వు అవుతుంది కదా, ఆ కింద పార్ట్ అన్నది డ్రాగన్ ఫ్రూట్ అవుతుంది. చూడండి, ఆల్రెడీ 2 కాయలు వచ్చున్నాయి. చూడండి, ఇది డ్రాగన్ ఫ్రూట్ అవుతుంది. వాడుతుంది. ఎందుకో చాలా వీక్ అయిందండి ఈ ఫ్లవరు. కొంచెం ఈ కర్రలు ఇవి మీద బరువుకు పడిపోవడం కావాలా. సో ఇదే మా డ్రాగన్ ఫ్రూట్ ట్రీ.